అందరికీ నమస్కారం. టిఫిన్స్తో సర్వ్ చేసుకోవడానికి చాలామందికి జారు చట్నీ కంటే కూడా గట్టి చట్నీ అంటే ఎక్కువగా ఇష్టపడతారు. అయితే ఈరోజు ఎక్కువగా హోటల్స్లో సర్వ్ చేసే పద్ధతిలో గట్టి చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ మీరు చూస్తున్న కరకరలాడుతూ క్రిస్పీగా ఉండే దోశ కూడా ఈ మధ్య మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఆ వీడియో లింక్ని ఈ వీడియో క్రింద ఉండే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావలసిన వాళ్ళు చెక్ చేయండి. దీనికోసం స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసి ఇలా చిన్న గిన్నెతో వేరుశనగ గుళ్ళు కొలిచి వేసుకోవాలి. ఇలా గుళ్ళు వేసుకునేటప్పుడు ఇందులో కారు గింజలు కానీ చేదు గింజలు కానీ లేకుండా జాగ్రత్తగా శుభ్రం చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవి కమ్మటి వాసన వచ్చి రంగు మారే వరకు కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత తినే కారానికి తగ్గట్టు పది వరకు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చీలు కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేరుశనగ గుళ్ళు తీసుకున్న గిన్నెతోనే ఒక గిన్నెడు పుట్నాల పప్పు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెడు పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసుకున్న తర్వాత ఇది వేయించాల్సిన అవసరం ఏమీ లేదు, కానీ జస్ట్ ఒకసారి కలిపి పూర్తిగా చల్లారనిచ్చి వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం అర స్పూను జీలకర్ర వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సాధారణంగా పెద్ద పెద్ద హోటల్స్లో చేసే చట్నీలో పులుపు కానీ లేదా వెల్లుల్లి లాంటివి ఏమీ వేయరు కాబట్టి నేను కూడా ఇదే పద్ధతిలో చేస్తున్నాను. ఇదంతా ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనకి కావాల్సిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు వేసుకోవాలి. మీకు కావాలంటే ఇదే స్టేజ్లో గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కానీ చింతపండు, అల్లం, వెల్లుల్లి ఇలాంటివి ఏమీ వేయకుండా చేస్తేనే మనకి హోటల్లో తినే టేస్ట్ వస్తుంది. ఇది మరీ మెత్తటి పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండే కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకున్నట్లయితే హోటల్లో తినే చట్నీలాగా మంచి రుచిగా ఉంటుంది. ఇందులో మనం కొబ్బరి వేసి చేసాం కాబట్టి ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేయకుండా చేసిన రోజే ఫ్రెష్గా ఉండగా సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇదంతా ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకోవడమే. తాలింపు అందరికీ దాదాపు తెలిసిన విషయమే కాబట్టి ఇక్కడ నేను చూపించట్లేదు. కమ్మటి రుచితో ఉండే ఈ గట్టి చట్నీ ఇడ్లీ, దోశ, బోండా వేటిలోకైనా కానీ చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసుకునే ఈ చట్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.